అండి, ఇది ఏం కర్రీ తెలుసా? వెజ్ తోటకూర లివర్ ఫ్రై అన్నమాట. నాన్ వెజ్ తినని వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా చూసి ట్రై చేయండి. మరి తోటకూర లివర్ ఫ్రై ఎలా, లివర్ కర్రీ ఎలా ఏంటి అనేది ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ అండ్ హెల్తీగా అయితే చేసి చూపించబోతున్నాను. అది ఏంటో తెలుసా? నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఇది చాలా అంటే చాలా ఇష్టపడి తింటారనమాట. అది ఏంటో తెలుసా? Veg liver fry, veg liver curry అయితే చేయబోతున్నాను. మరి లివర్ లేకుండా వెజ్ లివర్ కర్రీ ఎలా చేస్తాను అనుకుంటున్నారా? తోటకూరతో అయితే లివర్ చేయబోతున్నాను. మరి అది ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు నాన్ వెజ్ లేకుండా మనం తోటకూరతో అయితే ఫస్ట్ లివర్ అయితే చేసుకోవాలి. మరి అది ఎలా అనుకుంటున్నారా? ఫస్ట్ తోటకూరని అయితే క్లీన్గా కడిగి పెట్టేసుకున్నాను. ఇలా కాడలతో సహా వేసుకోవాలి అండి. ఇలా కాడలని తీసేయకూడదు అనమాట. నీట్గా కడిగి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకుందాం మనము. ఈ తోటకూర కూరని ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాలు. కొంచెం నీళ్ళు కొంచెం వేడైన తర్వాత ఈ తోటకూరను వచ్చేసి మనం ఇలా ఉడికించుకోవాలి. ఇలా మనకి వాటర్ మరుగుతున్నప్పుడు రెండు నిమిషాలన్నా మా ఉడికించుకోవాలి చూడండి. ఇలా కాడలు అయితే అస్సలు తీసేసుకోకూడదు. ఈ ఆకుకూర అనేది మెత్తబడాలి కొంచెం. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. తోటకూరతోనే ఇప్పుడు మనం లివర్ అయితే చేసుకోబోతున్నాము. బయట నాన్ వెజ్ లాగే ఉంటుందన్నమాట. ఇలా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు మనకి నీళ్ళంతా కన్నగా ఇలా పిండేసుకోవాలి చూడండి. ఇలా ప్రెస్ చేసుకుంటే వాటర్ అంతా మొత్తం పోతుంది. చల్లారిన తర్వాత కొంచెం ఇలా ప్రెస్ చేసేసుకుందాము. మిక్సీ జార్లో అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. కొంచెం నీళ్ళు అనేది వేసుకొని చూసుకొని పట్టుకోవాలండి, మరి ఎక్కువ వేసుకోకూడదు. ఇలా మెత్తగా మిక్సీ అయితే కావాలి చూడండి. చూసారు కదా, ఇలా దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఆకుకూర బౌల్లోకి వేసుకున్నాక శనగపిండి వేసుకోవాలి. శనగపిండి అనేది చూసుకొని వేసుకోండి మన ఆకుకూరని బట్టి. ఒకటిన్నర స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకుందాము.
కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం కారం. మీరు కారం ప్లేస్లో పచ్చిమిర్చి అయినా మనం ఆకుకూర ఉడికి ఉడికించేటప్పుడు అప్పుడు వేసుకొని చేసుకోవచ్చు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్. ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఉండాలి మనకు పిండి వచ్చేసి. కొంచెం గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నాతో ప్రస్తుతానికైతే లేదనమాట. ఇవి వచ్చేసి నేను ఇడ్లీ ప్లేట్స్లో అయితే పెడుతున్నాను. మీరు కావాలంటే ఒక కేక్ ఉంటుంది కదా, ఆ బౌల్లో అయితే వేసేసుకోవచ్చు మొత్తం ఒకేసారి. ఇలా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బ్యాటర్ని వచ్చేసి ఇలా ఈ విధంగా ఉండాలి అంటే పిండి వచ్చేసి మనకు అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా ఇడ్లీ లాగా సెట్ చేసేసుకోవాలి. ఎన్ని అయితే అన్నీ ఇలాగే వేసేసుకుందాము. మీరు కావాలంటే పెద్ద బౌల్ అయినా వేసుకోవచ్చు, చెప్పాను కదా. ఇలా వేసేసుకొని నాకైతే ఇంకా సిక్స్ అయ్యాయి చూడండి. అంటే పెట్టేసుకొని స్టాండ్కి పెట్టేసుకుందాం. ఇంకా సేమ్ మన ఇడ్లీ ఉడికించుకున్నట్టు ఉడికించుకోవాలి. పది నిమిషాలే సరిపోతుంది. ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు పది నిమిషాలు ఉడికించుకుందాము. పది నిమిషాలు అయితే ఉడికించుకుందాం. పది నిమిషాల తర్వాత చూద్దాం. ఇంకా టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఈ విధంగా ఉంటాయన్నమాట. మనకి చేతికైతే అంటుకోవు. ఇంకోటి వచ్చేసి చల్లారిన తర్వాత తీసుకోవాలి. ఇవి వచ్చేసి ఇలా అంటే వచ్చేస్తాయి, చూసారు కదా. ఈ విధంగా ఇలా అన్నీ కూడా తీసేసుకోవాలి చూడండి ఇడ్లీ ప్లేట్స్ నుంచి. ఇప్పుడు వీటిని కట్ చేసేసుకుందాం. ఇంకా చేసి లివర్ షేప్లో కట్ చేసేసుకోవాలి. మన లివర్ అయితే ఏ షేప్లో ఉంటుందో అలా కట్ చేసేసుకోవాలి చూడండి. ఇలా షేప్స్ వచ్చేసి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలాగే అన్నీ కూడా కట్ చేసేసుకుందాం. ఇంకా చూసారు కదా, మనకి లివర్ అనేది రెడీ అయిపోయింది. తోటకూరతో లివర్ అనేది ఇలా ఈ విధంగా ఉంటుందన్నమాట. వీటి నెక్స్ట్ వచ్చేసి ఇంకా కర్రీ అయితే చేసేసుకుందాము. ఇప్పుడు మనకు తోటకూరతో లివర్ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు నాన్ వెజ్తో తిని తిని బోరు కొట్టింది కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇవి నూనెలో వచ్చేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోవాలన్నమాట. ఫ్రై అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ అయితే వేసేసుకుందాము. కాకపోతే కొంచెం ప్రాసెస్ అనేది ఎక్కువ పడుతుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది ఇది. ఇలా ఆయిల్ వేడెక్కున్నప్పుడు మనం కట్ చేసుకున్న ఈ తోటకూర ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఎన్ని అయితే పడతాయో అన్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. నిదానంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, మరి హైలో పెట్టుకుంటే పచ్చిగా ఉండిపోతాయి. ఇలా నూనెలో వేయించుకోవాలి చూడండి. సేమ్ మన లివర్ ముక్కలు ఉన్నట్లే ఉన్నాయి కదా.
ఇలా వేయించుకోవాలి. మనకి ముక్క వచ్చేసి కొంచెం క్రిస్పీగా కావాలన్నమాట. అలా అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత తీసేసుకుందాము. చూసారా, సేమ్ మన లివర్ లాగే ఉందన్నమాట. ఇలా ఆయిల్ మొత్తం పోయేలాగా పోయిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇవి అయితే చూడండి ఎంత క్రిస్పీగా అయ్యాయో. ఇప్పుడు ఇవి కూడా వేయించేసుకుందాం మిగతావి కూడా. ఇప్పుడు మిగతావి కూడా వేయించేసుకుందాం. ఇవన్నీ ఒకేసారి పడితే అన్నీ ఒకేసారి అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక వేయించుకున్నట్లు ఇవి కూడా వేయించేసుకుందాము. ఇంకా అన్నీ కూడా ఫ్రై చేసి తీసేసుకున్నాను చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అదే కడాయిలో అదే నూనె ఉంది కదా, ఆ నూనెలోకి ఇప్పుడు జీలకర్ర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలాగే కొంచెం ఉప్పు కారం పైన చల్లించి ఇవ్వచ్చు అనమాట, చాలా బాగుంటాయి పిల్లలకి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని కలిపేసుకుందాము. కొంచెం బాగా మగ్గాలి ఇవి వచ్చేసి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలిపేసుకుందాము. ఇలా అల్లం పేస్ట్ కూడా కొంచెం వేసుకున్నాక మగ్గిన తర్వాత ఇందులోకి రెండు టమోటాలు అయితే తీసుకొని మిక్సీ పట్టుకొని వేసుకున్నానండి. మీరు కావాలంటే కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, కాకపోతే గ్రేవీ లాగా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ప్రాసెస్ ఎక్కువ, కానీ ట్రై చేయండి. చూసారా లివర్ లాగా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఇందులోకి మన రుచికి సరిపడినంత కారం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా వేసుకోండి. కూడా మనం వేసిన మసాలా మొత్తం కూడా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. పావు కప్పని నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత ఇలా ఉడుకుతున్నప్పుడు మనం వేయించి పెట్టేసుకున్నాం కదా తోటకూర లివర్ ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. అప్పుడైతేనే లోపలికి అనేది పోతుంది ఈ లివర్లోకి. చూసారు కదా, ఇలా క్రిస్పీగా ఉండాలి. వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు కొద్దిసేపు మగ్గించుకోవాలి దీన్ని. ఇలా ఇవి కూడా వేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే మగ్గించుకోవాలి అండి. కొంచెం మనకి దగ్గర పడాలి గ్రేవీ వచ్చేసి. చూసారు కదా లివర్ కర్రీ అయితే మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. వెజ్ లివర్ కర్రీ ఇది వచ్చేసి.
చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసి ఒకసారి అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీకు సేమ్ స్మెల్ అలాగే రావాలి అనుకుంటే కొంచెం చికెన్ మసాలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకు ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దాము. ఇంకా తోటకూర వెజ్ లివర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. చూసారు కదా ఎంత బాగుందో, నేను చెప్పడం కాదు, చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి, పలావ్లోకి కానీ చాలా బాగుంటుంది, రోటీస్లో కూడా బాగుంటుంది, చపాతీలోకి కానీ. ఇప్పుడైతే నేను ఇంకా ఉత్తదే చూస్తానండి టేస్ట్ అయితే మటుకు. లివర్ కర్రీ రెడీ. చూసారు కదా, సేమ్ లివర్ ఉన్నట్టే వెజ్ తోటకూర లివర్ ఫ్రై. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. లివర్ కర్రీ లోపల కూడా కరెక్ట్ బాగా కుక్ అయి ఉంటుంది అనమాట.
రైస్లోకి వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, వెజ్ తోటకూర లివర్ కర్రీ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే నేను చేసిన వెజ్ తోటకూర లివర్ ఫ్రై లివర్ కర్రీ ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.